నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం వరదాయపల్లి గ్రామానికి చెందిన శ్రీ గొరిటి ఈశ్వర్ రెడ్డి గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత 10 సంవత్సరాలుగా అరటి పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు అరటి పంటలో వీరు పాటిస్తున్న ఎరువుల యాజమాన్యం గురించి ఇప్పుడు మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నా పేరు గొరిటి ఈశ్వర్ రెడ్డి. నేను గత 10 సంవత్సరాలుగా అరటి సాగు చేస్తా ఉన్నాను. మేము 15 నుంచి 20 రోజుల మధ్యలో జీవన ఎరువులైనటువంటి rhizobium, azotobacter, PSB, phosphorus solubilising bacteria, KMB, potash mobilising bacteria ఇలాంటివన్నీ జీవన ఎరువులు ఇడుచుకుంటూ పోతాము. తర్వాత 20 నుంచి నెల రోజుల మధ్యలో మరలా వారానికి ఒకసారి 999 plus humic acid, fulvic acid, seaweed extract పెరుగుదలకు, అలాగే ఫార్ములా 4 కూడా కలిపి డ్రెంచింగ్ చేస్తూ ఉంటాము అప్పుడప్పుడు ప్రతి 4 నుంచి వారం వ్యవధి మధ్యలో. అట్లా నెల నుంచి నెలన్నర మధ్య వరకు అలాగే చేస్తూ ఉంటాము. నెలన్నర నుంచి 2 నెలల మధ్యలో కలుపు వస్తుంది. కలుపు వచ్చినప్పుడు ఎద్దులతో సేద్యం కానీ, ట్రాక్టర్, చిన్న ట్రాక్టర్ల సాయంతో కానీ, కూలీల సాయంతో కానీ కలుపు నివారించుకుంటాము. కలుపు మందులు కొడితే చెట్టు ఎదుగుదల అయిపోతుంది. కలుపు ఏ రైతు కూడా కలుపు మందులు వాడకూడదు అరటిలో మాత్రం. ఒకవేళ వాడాల్సి వస్తే గ్రామోజిన్ అలాంటి వాటితో చిన్న చిన్న స్ప్రేయర్, బ్యాటరీ స్ప్రేయర్ సాయంతో మాత్రమే కొట్టుకోవాలి. ఎక్కడైతే కలుపు ఉందో అక్కడ. అంతకుమించి కలుపు మందు అయితే వాడకూడదు. 2 నెలల నుంచి 3 నెలల మధ్యలో direct NPK secondary nutrients with దాంతో పాటు ఆర్గానిక్ మ్యాటర్ కలిగిన మన చెనిక్కాయ ఎరువు కానీ, ఆముదం చెక్క కానీ, అలాగే వేప చెక్క కానీ దీనితో కలిపి calcium, magnesium, sulphur, urea, super, potash వీటితో కలిపి ఒకటి గ్రోమోర్ కంపెనీలో పొటాష్, రెడ్ పొటాష్ కాకోకుండా భూ ఔషధ అని ఉంది, ఆర్గానిక్ పొటాష్, అది వేయడం వలన దాని కింద ఉన్న మొద్దు ఊరడానికి చాలా అవకాశం ఉంటుంది. కారణం ఏమంటే ఆ మొద్దు అరటిలో ఊరిచ్చుకున్నంత మనకు గల చాలా బాగా క్వాలిటీ వస్తుంది, వెయిట్ రావడానికి అన్నిటికీ అనుకూలం ఉంటుంది. ఆర్గానిక్ మ్యాటర్ అది ఇవ్వడం వల్ల మనకు ప్రతి చెట్టు ఏరు ఎక్కువ పోసుకోవడము, అలాగే వ్యామ్ కూడా ఇస్తాము. వ్యామ్ ఇచ్చుకోవడం వల్ల ఏరు వ్యవస్థ ఎక్కువ అభివృద్ధి చెందుతూ చెట్టు ఎదుగుదలకు దోహదపడుతుంది. బోరాన్ అనేది పుట్టదశలో ఉన్నప్పుడే కాకుండా కాయ బయటకు వచ్చిన తర్వాత కూడా కాయ పగులు రాకోకుండా బోరాన్ వాడాల్సి వస్తుంది. అప్పుడు కూడా ఎకరాకు కేజీ చొప్పున ఇచ్చుకోవాలి. అలాగే పెరుగుదల దశలో 2 నెలలు 3 నెలల మధ్యలో సిఎన్ కంపల్సరీ ఇచ్చుకుంటేనే చెట్టు ఎదుగుదల కూడా బాగుంటుంది, కణ విభజన బాగా జరుగుతుంది. 5.5 నెలల నుంచి 6 నెలల మధ్యలో అమోనియం సల్ఫేట్ వదులుకోవడం వల్ల గెల త్వరగా బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. అమోనియం సల్ఫేట్ కంపల్సరీ వదులుకోవాలి. ఎకరాకు 50 కేజీల చొప్పున వదులుకుంటాము మేము. సాయిల్ అప్లికేషన్తో కానీ కలిపి పెట్టుకోవచ్చు, డ్రిప్ ఇవ్వలేనప్పుడు ఎలాగైనా చేసుకోవచ్చు. నా అరటి అనుభవంలో నేను ఖర్చు పెడతా ఉండేది దాదాపు 1,20,000 నుంచి 1,50,000 రూపాయల వరకు వస్తుంది ఖర్చు. ఈ ఖర్చు పెట్టడం వల్ల మనం మేలైన దిగుబడులు వస్తూ లెంత్ కావచ్చు, వెయిట్ కావచ్చు, ప్రతిదీ వాళ్ళ ఎక్స్పోర్ట్ పారామీటర్స్ ప్రకారం తీయగలుగుతున్నాం క్వాలిటీ. ఆ క్వాలిటీ తీయడం వలన ఆ రోజు మార్కెట్ రేటు 20,000 నుంచి 25,000 మధ్యలో జరుగుతూ వచ్చింది కాయలు. ఇంతకుముందు 32,000 కూడా పోయింది గతంలో. కానీ మనం 20 నుంచి 20,000 అనుకున్నా కూడా యావరేజ్గా మనకు ఎకరాకు వచ్చేసి 24 టన్నుల వరకు వస్తుంది. 24 టన్నులు అంటే దాదాపు 5 లక్షల వరకు ఇంచుమించుగా వస్తుంది మనకి. 1,50,000 తీసేస్తే 3.5 లక్షల రూపాయలు మనకు అధిక లాభం ఉంటుంది. మనం ప్రతి విషయంలోనూ అంటే త్రిప్స్, మైట్స్ ప్రతి దాంట్లో కంట్రోల్ చేసుకుంటూ, అలాగే మిగతా ఎలిమెంట్స్, ఎన్పికే ఎలిమెంట్స్ కానీ, సెకండరీ ఎలిమెంట్స్ కానీ, మైక్రోన్యూట్రియంట్స్ కానీ ప్రతి ఎలిమెంట్ టచ్ చేసుకుంటూ వాడితే అధిక దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
మేలైన దిగుబడులు పొందటానికి అరటి పంటలో పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి, దిగుబడి, మార్కెటింగ్, అదేవిధంగా ఖర్చు ఆదాయాల గురించి కూడా రైతు సోదరులను చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.